హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. నవంబర్ 5 బుధవారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయనేది తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే కాఫీని ప్రత్యేకించి గుండె జబ్బున్న వాళ్ళు మానేసేయండి. ఆర్థిక నిధులు అకస్మాత్తుగా వచ్చి పడటంతో మీ బిల్లులు, తక్షణ ఖర్చులు గడిచిపోతాయి. మీకు అదనంగా మిగిలిన సమయాన్ని పిల్లలతో గడపండి. మీ తత్వానికి వ్యతిరేకమైనా సరే ఈ పని చేయండి. ప్రేమికులు కుటుంబ భావనలను ఎంతగానో పరిశీలించి మన్నించుతారు. సరైన సమయానికి ప్రాజెక్టులను పూర్తి చేయడం వల్ల ఉద్యోగపరంగా మంచి లాభాలు పొందుతారు. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేసుకోండి. అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించని వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక మట్టి పిగ్గీ బ్యాంక్లో నాణ్యాలను సేవ్ చేసుకోండి. ఈ సేవ్ చేసిన డబ్బుతో పిల్లలు, యాత్రికులకు సహాయం చేయండి. మెరుగైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ శారీరక పటిష్టతకు పనికి వచ్చే క్రీడను ఆడటానికి, ఆనందించడానికి అవకాశం ఉంటుంది. దీర్ఘకాలిక పెట్టుబడులను తప్పించుకోండి. అలాగే బయటకు వెళ్ళండి. మీ ఆత్మీయ మిత్రునితో కాసేపు సంతోషంగా గడపండి. మీ చదువులను ఫనంగా మీరు బయట ఆటలలో అతిగా పాల్గొంటూ ఉంటే అది మీ తల్లిదండ్రులకు సంకట పరిస్థితిని కలిగిస్తుంది. భవిష్యత్తు ప్రణాళిక కూడా క్రీడలకు గల ప్రాముఖ్యతతో సమానమే. మీ తల్లిదండ్రుల సంతోషం కోసం మీరు రెండింటినీ బ్యాలెన్స్ చేయడం ఉత్తమం. ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవన రీతిని మానండి. ఆఫీస్లో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నట్లయితే ఆ మంచి రోజు ఈ రోజే అనేది తెలుస్తుంది. ఈరోజు చాలా వరకు షాపింగు, ఇతర కార్యక్రమాల్లో బిజీగా ఉంటారు. అనుకోని అతిథి రాకతో మీ ప్లాన్లన్నీ పాడవుతాయి. అయినా సరే ఈరోజు మీకు బాగానే గడుస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వాయువ్య దిశలో ఒక తెల్లని కాంతి 0 వాల్ట్ బల్బును ఇంట్లో పెట్టుకోండి. కుటుంబంలో బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం బాగానే ఉంది. సంపద, ఉద్యోగం పర్వాలేదు. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఇక మిథున రాశి విషయానికి వస్తే మీరు అత్యంత ధైర్యము, బలం ప్రదర్శించవలసి ఉంటుంది. ఎందుకంటే మీరు ఇప్పటికే కొన్ని పీడలను, వ్యథలను అనుభవించారు. అయినా మీరు మీ సానుకూల దృక్పథంతో వీటిని అధిగమిస్తారు. ఈ రోజు దగ్గరి బంధువుల సహాయం వలన మీరు వ్యాపారం బాగా చేస్తారు. ఇది మీకు ఆర్థికంగా కూడా అనుకూలిస్తుంది. మీ ప్రవర్తనలో సరళతను కలిగి ఉండండి. మీ కుటుంబ సభ్యులతో చక్కని ఆనందమయ సమయాన్ని గడపండి. సాయంత్రం మీరు నడకకు వెళ్ళినప్పుడు తక్షణ ప్రేమ మీకు ఎదురవుతుంది. పని చేసే చోట తలెత్తే కష్టాలు, సమస్యలకు సరైన వేళకు సహోద్యోగుల నుండి సహాయం అందుతుంది. అది మీకు ఉద్యోగపరంగా మంచి పేరు తెచ్చిపెడుతుంది. ఒకవేళ షాపింగ్కు వెళ్తే మీకోసం మీరు మంచి డ్రెస్ని తీసుకుంటారు. మీరు మీ జీవిత భాగస్వామి ఈరోజు ఒక అద్భుతమైన వార్తను అందుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ బరువుకు సమానమైన బార్లీ ఒక గోశాల లేదా పశువుశాలలో ఇవ్వండి. కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఉద్యోగంలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు మంచి ఫలితాలను ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ పరిశ్రమను కొనసాగించాలి. ఈ రోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బు ఎలా దాచుకోవాలి, ఎక్కడ ఖర్చు పెట్టాలి అనేది మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. స్నేహితులతో చేసే పనులు సంతోషాన్ని ఇస్తాయి, కానీ ఖర్చు చేయడానికి పూనుకోవద్దు. ఎందుకంటే మీరు తిరిగి వచ్చేటప్పుడు ఖాళీ జేబులతో రావాల్సి ఉంటుంది. మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది. ఈ రోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ దగ్గర పరస్పర తీపి కలలతో ముగుస్తుంది. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి, మంచి లాభాలను తీసుకొస్తాయి. మీ యొక్క ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు మనుషులకు దూరంగా ఉండండి. దీనివల్ల మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు అనేది సంభవిస్తాయి. నులివెచ్చని స్పర్శలు, ముద్దులు, కౌగిలింతలకు వైవాహిక జీవితంలో ఎనలేని ప్రాధాన్యత ఉంటుంది. వాటన్నింటినీ ఈరోజు మీరు ఎంతగానో అనుభూతి చెందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబ జీవితం ఈరోజు బాగా ఉండాలి అంటే సుందరాకాండాన్ని పఠనం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే గ్రహచలనం రీత్యా శారీరక అనారోగ్యం నుండి కోలుకునే అవకాశాలున్నాయి. కొంతమందికి ప్రయాణం బాగా తిప్పటం మాత్రమే కాదు, ఒత్తిడి కూడా కలిగిస్తుంది. కానీ ఆర్థికంగా కలిసి వస్తుంది. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందటానికి సహాయపడుతుంది. ఈ రోజు మీ జీవితంలో నిజమైన ప్రేమను మిస్ అవుతారు. విచారించకండి, ప్రతిదీ మార్పుకు గురవుతుంది. అలాగే మీ ప్రేమ జీవితం కూడా. మీ అయస్కాంతం వంటి వ్యక్తిత్వం గుండెలను కొల్లగొడుతుంది. ఈ రాశికి చెందిన వారు మీ కొరకు సమయాన్ని కేటాయించుకోండి. పని ఒత్తిడి మిమ్మల్ని మానసిక ఒత్తిడికి గురి చేస్తుంది. మీకు మీ జీవిత భాగస్వామికి నిజంగా మీ వైవాహిక జీవితం కోసం కాస్త సమయం అనేది అవసరం. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థికంగా బలంగా ఉండటానికి మీ భార్యను గౌరవించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం అద్భుతంగా ఉంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఇక కన్యారాశి విషయానికి వస్తే ఒత్తిడి మీకు చిన్నపాటి అనారోగ్యాన్ని కలిగిస్తుంది. రిలాక్స్ అవ్వడానికి స్నేహితులు, కుటుంబ సభ్యుల మధ్య కూర్చోండి. దగ్గర వారితో లేదా బంధువులతో వ్యాపారాన్ని నడుపుతున్న వాళ్ళు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీకు ఆర్థిక నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. స్నేహితులతో చేసే పనులు సంతోషాన్ని ఇస్తాయి, కానీ ఖర్చు చేయడానికి పూనుకోవద్దు. ఎందుకు అంటే మీరు తిరిగి వచ్చేటప్పుడు ఖాళీ జేబులతో రావాల్సి ఉంటుంది. రొమాన్స్ మీ మనసును, హృదయాన్ని పరిపాలిస్తుంది. ఉద్యోగస్తులకు ఆఫీసుల్లో ఈరోజు మంచిగా ఉండవు. మీ సహోద్యోగుల్లో ఒకరు మీకు ద్రోహం చేస్తారు. రోజు మొత్తం మీరు దీనివలన విచారానికి గురవుతారు. ఈ రాశికి చెందిన వాళ్ళు పొగాకుకు, మత్తు పానీయాలకు ఈరోజు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది. మిమ్మల్ని పొందటాన్ని ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలాగా కనిపిస్తుంది. ఈ అద్భుత క్షణాలను పూర్తిగా ఆస్వాదించండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మొక్కలకు నీరు పోయండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు పర్వాలేదు. ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే ఒక తమాషా పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తే కృంగిపోకండి. ఆహారానికి ఉప్పుతోనే రుచి అన్నట్లు కొంత విచారం ఉండటం అవసరమే. అలాగే ఉన్నప్పుడే మీరు సంతోషపు విలువను గుర్తిస్తారు. కొన్ని సామాజిక సమావేశాలకు హాజరై మీ మూడుని మార్చుకోండి. ఈ రోజు మీ యొక్క చారాస్తులు దొంగతనానికి గురవుతాయి కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం అవసరం. యువతను కలుపుకుంటూ పోయే కార్యక్రమాలలో నిమగ్నం కావడానికి ఇది మంచి సమయం. ఈ రోజు మీరు ఇష్టపడే వ్యక్తికి మీ భావాలను చెప్పలేకపోతారు. ఆఫీస్లోని మీ ప్రత్యర్థులు వారి తప్పుడు పనుల తాలూకు ఫలితాన్ని ఈ రోజు అనుభవిస్తారు. మీకు గనుక వివాహం అయి ఉండి పిల్లలు ఉన్నట్లయితే వారు ఈరోజు మీరు వారితో సమయాన్ని సరిగ్గా గడపటం లేదు అని కంప్లైంట్ చేస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు కాస్త నష్టం కలిగిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆర్థిక జీవితం కోసం ప్రవహించే నదిలో పసుపును కలపండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం బాగానే ఉన్నాయి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ టెన్షన్ నుండి బయటపడతారు. ఈ రోజు మదుపు చేయడం అనేది మీ అభివృద్ధిని, ఆర్థిక సంరక్షణను మెరుగుపరుస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాల్లో కలహాలు ఏర్పడతాయి. మీరు కుటుంబ సభ్యులకు ఆర్థిక విషయాల్లో రాబడిలో దాపరికం లేకుండా ఉండేలా చూసుకోండి. ప్రేమ సంబంధమైన విషయాలు మీ సంతోషానికి మరింత మసాలా చేకూరుస్తాయి. ఎవరైతే విదేశీ ట్రేడ్ రంగాల్లో ఉన్నవారు ఉన్నారో అనుకూలమైన ఫలితాలు సంభవిస్తాయి. ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు కూడా వారి పనితనాన్ని చూపిస్తారు. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని ఈ రోజు మీరు మంచిగా కలిగి ఉంటారు. చేసిన శ్రమకు సంతృప్తి కలుగుతుంది. మనస్పర్ధలన్నింటినీ పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామి వచ్చి మీ ఒళ్ళో వాలితే జీవితం నిజంగా ఎగ్జైటింగ్గా మారుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబంలో శాంతియుతంగా ఉండాలి అంటే సిల్వర్ గిన్నెలో తెలుపు గంధం, కర్పూరం ఉంచండి. పడక గదిలో తెల్లటి రాళ్లను ఉంచుకోండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కని విరుగుడు. మీ మిత్రులతో ఎవరైతే అప్పు అడిగి తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉండండి. మీకు బాగా అవసరమైన వేళల్లో మీ స్నేహితులు మిమ్మల్ని నిరాశకు గురి చేసి అందుబాటులో లేకుండా ఉంటారు. మీరు మంచిగా డెవలప్ అవడంతో మీ ప్రేమ జీవితం మెరుగుపడుతుంది, మలుపు తిరుగుతుంది. ఇతరులు మీ సమయాన్ని మరీ ఎక్కువగా డిమాండ్ చేస్తారు. మీరు ఏదైనా కమిట్మెంట్ చేయాలి అనుకుంటే దానికి ముందుగానే మీ పని ఏమీ ప్రభావితం కాలేదని, మీ జాలి, దయ గుణాలను, ఉదారతను అలుసుగా తీసుకోవడం, వాడుకోవడం లేదని నిర్ధారించుకోండి. మీ అభిప్రాయాన్ని కోరినప్పుడు మొహమాటం, సిగ్గుపడకుండా తెలియచేయండి. ఎందుకు అంటే మీరు మంచి ప్రశంసలు పొందుతారు. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షర సత్యాలని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, సూర్యగ్రహం అనేది క్రమశిక్షణను సూచించే గ్రహం కాబట్టి క్రమశిక్షణ జీవితాన్ని గడుపుతూ కుటుంబానికి స్వయం చాలకంగా సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ శ్రీమతితో కుటుంబ సమస్యల చర్చించండి. ఒకరికొకరు మీ విలువైన కాలాన్ని సన్నిహితంగా మలుసుకుంటూ మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోండి. ఆదర్శమైన జంట అనిపించుకోండి. ఇంట్లోని సానుకూల వైబ్రేషన్లను పిల్లలు కూడా అందుకుంటారు. ఇంకా ఇంట్లో ఆహ్లాదకరమైన ప్రశాంతమైన సామరస్యతను అనుభవిస్తారు. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు, బిల్లులు చెల్లించుకోవడానికి వీలు కల్పిస్తుంది. మీ జీవిత భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. అనుకోని రొమాంటిక్ వంపు, క్యూబిడ్స్ అంతులేని ప్రేమతో మీ వైపు దూసుకొస్తాయి. మీరు చేయాల్సిందల్లా మీ చుట్టుపక్కల ఏం జరుగుతుంది అది గుర్తుంచుకోవాలి. ఈ రోజు మీరు గతంలో మీరు ఎవరికో వేసిన సహాయం గుర్తుంచుకోండి. ప్రశంసలు పొందటంతో వెలుగులోకి వస్తారు. మీ జీవిత భాగస్వామి మునుపెన్నడూ లేనంత గొప్పగా ఈ రోజు మీకుంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం 7 రకాల తృణధాన్యాలు పక్షులకు పెట్టండి. అద్భుతమైన ఆరోగ్యాన్ని పొందండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీరు గతంలోని సంఘటనలు తలుచుకుంటూ ఉంటే మీరు నిస్పృహకు మీ ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటారు. వీలైనంతగా రిలాక్స్ అవ్వండి. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందటంతో ముగింపుకొస్తాయి. పిల్లలు మీకు రోజు గడవటం కష్టమవుతుంది. వారి అభిరుచిని నిలపడానికి గాను ఆప్యాయత అనే ఆయుధాన్ని వాడుతూ అనవసరమైన ఒత్తిడిని దూరంగా ఉంచుకోండి. గుర్తుంచుకోండి, ప్రేమిస్తేనే ప్రేమను పొందగలుగుతారు. మీ ప్రియురాలి అవకతవకల ప్రవర్తన మీ మూడ్ని అప్సెట్ చేస్తుంది. మీ పనిలో అభివృద్ధికరమైన మార్పులు తీసుకురావడంలో మీ సహ ఉద్యోగులు సమర్థిస్తారు. మీరు కూడా త్వరితంగా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. కింద పనిచేసే ఉద్యోగులు సానుకూల ఫలితాలను సాధించేలా మరింత కష్టపడి పనిచేయడానికి మోటివేట్ చేసుకోండి. ఈ రాశికి చెందిన వాళ్ళు వారి ఖాళీ సమయంలో సమస్యలకు తగిన పరిష్కారం ఆలోచిస్తారు. మీతో కలిసి ఉండటాన్ని గురించి మీకు అంతగా నచ్చని పలు విషయాలను మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు చెప్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యం కోసం కాంస్య లేదా ఇత్తడితో తయారు చేసిన గాజును ధరించండి. ఈ రోజు సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే ఈ మధ్యన ఎంతో మానసికమైన ఒత్తిడి కలగడంతో విశ్రాంతి ముఖ్యమనిపించే రోజు. వినోదం, ఆట విడుపులు మీకు సేద తీరగలుగుతాయి. జీవితంలోని చీకటి రోజుల్లో ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. కావున మీరు ఈ రోజు నుండి డబ్బును ఆదా చేసి ఇబ్బందుల నుండి తప్పించుకోండి. మీ కుటుంబ రహస్యం ఒకటి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఇంట్లో సమస్యలు తలెత్తుతాయి. అయినా చిన్న విషయాలకు మీ శ్రీమతిని విమర్శించడం మానండి. మీ పనిలో మీలాగా ఆలోచించే స్నేహితుల సహకారం తీసుకోండి. సమయానుకూలమైన వారి సహాయం మీకు అతి కీలకమైన రీతిలో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రోజు మీరు మెడికల్ ట్రాన్స్లేషన్స్కి వెళ్తారు. అలాగే మీతో కొంతమంది దూర ప్రయాణానికి సిద్ధమవుతారు. బాగా అలసట ఉన్నా కానీ బాగా ప్రశంసల్ని పొందుతారు. ఈ రోజు వారి అవసరాలను తీర్చడానికి మీ జీవిత భాగస్వామి నిరాకరిస్తారు. దాంతో అది చివరికి మీ మూడ్ని కూడా పాడు చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిష్కారం ఏంటి అంటే తల్లికి సంబంధించిన వాళ్ళు లేదా తల్లి లాంటి వాళ్ళకి బియ్యము, వెండిని ఇవ్వండి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి నవంబర్ 5 బుధవారం 2025 రాశి ఫలాలు. ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా కార్తీక దీపాలు అనేది వెలిగించండి. 365 ఒత్తులు వెలిగించడం వల్ల సంవత్సరం అంతా మీరు పూజ చేయకపోయినా ఫలితం ఉంటుంది. శుభమస్తు.